Hi friends, welcome to my channel. Gundenindagudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. శోభ అయితే కార్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శృతి, రవి కూడా వస్తారు. అప్పుడే శృతి అయితే, ఏంటి మమ్మీ వెళ్ళిపోతున్నావు, పద లోపల కూర్చుని మాట్లాడుకుందాం. లేదు బేబీ, నిన్ను చూడాలని అనిపించింది, నాకు అసలు మనసు కుదుటపడలేదు, ఎలాగున్నావో ఏం చేస్తున్నావో అని చెప్పేసి నిన్ను చూశాను కదా, ఇక వెళ్తాను అని అంటూ ఉంటే, అప్పుడే ఎందుకండి, మధ్యాహ్నం భోజనం చేసి వెళ్ళండి అని చెప్పేసి రవి అంటూ ఉంటాడు. లేదు బాబు, ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు భోంచేస్తానులే అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటుంది. ఇక రవి అయితే లోపలికి వెళ్ళిపోతాడు. శోభ శృతి భుజం మీద చెయ్యి వేసి, ఎంత వద్దని మొత్తుకున్నా కూడా ఈ ఇంటికే వస్తానని చెప్పి వచ్చావు, నీకసలే ఇద్దరు తోటికోడలున్నారు, వాళ్ళు నీ మీద ఆధిపత్యం చెలాయించాలని చూస్తారు అని అంటూ ఉంటే, లేదు మమ్మీ, ఇక్కడ అందరూ కూడా నన్ను బాగా చూసుకుంటారు, గబుకు నేను ఎవరైనా ఏ మాట అన్నా కూడా ఎవరూ పట్టించుకోరు అని చెప్పేసి శృతి అంటూ ఉంటుంది. నువ్వు ప్రతిదీ మంచిగానే ఆలోచిస్తావు, నీ వెనకాల ఏం జరుగుతుందో కూడా నువ్వు పట్టించుకోవు అని చెప్పేసి శోభ అంటూ ఉంటుంది. మమ్మీ ఏంటి నీ చేతిలో పువ్వులున్నాయి అని శృతి అడుగుతుంది. అదేనమ్మా, మన ఇంట్లో రేపు పూజ ఉంది, ఆ పూజ కోసమే నేను పువ్వులు తీసుకువెళ్తున్నాను. అయినా మీనా బాధ్యతని ప్రభావతి తీసుకుందిలే, ప్రభావతి అచ్చంగా పూలమ్మడానికి భలేగా సూట్ అయింది అని చెప్పేసి అంటూ ఉంటుంది శోభ అయితే. ఇక వెంటనే శృతి అయితే, పోనీలే ఆంటీ ఇప్పటికైనా మీనాకి చేదోడు వాదోడుగా నిలిస్తే మీనాకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, తనకి అన్ని పనుల్లోనే కాస్త సహాయం చేసినట్టు కూడా ఉంటుంది అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. సరేనమ్మ శృతి, నేను వెళ్తాను అని చెప్పేసి శోభ అయితే వెళ్ళిపోతుంది. లోపల ప్రభావతి అయితే శోభ అన్న మాటనే గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో శృతి అయితే అక్కడికి వస్తుంది. అప్పుడే ప్రభావతి, ఇప్పుడేనమ్మా మీ అమ్మగారు వెళ్ళారు అని చెప్పేసి అంటూ ఉంటే, కలిసింది మమ్మీ, మాట్లాడారు. అదే మీరు మీనాకి చాలా హెల్ప్ చేస్తున్నారంట కదా, చాలా మంచి పని చేస్తున్నారంటే, ఇదే విధంగా మీనా పూల కొట్టును కూడా మీరు చూసుకుంటే చాలా బాగుంటుంది, అయినా మీరు పూలమ్మడానికి బాగా సూట్ అయ్యారంట కదా మమ్మీ చెప్పింది అని చెప్పేసి శృతి అయితే అక్కడ నుండి తన గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడే రోహిణి అయితే వస్తుంది. చూసావు కదా రోహిణి, వాళ్ళ అమ్మే అంటే ఇక్కడ శృతి కూడా అలాగే మాట్లాడుతుంది. వీళ్ళందరికీ నేను పూలు అమ్ముకునేదానిలా కనిపిస్తున్నానా, ఇదంతా కూడా ఆ మీనా వల్లే జరిగింది. మీనా ఆర్డర్లు అని చెప్పేసి బయటకు వెళ్ళిపోయింది, అందరూ కూడా పూలు అమ్ముకునేదాన్ని చేసేశారు అని చెప్పేసి రోహిణితో అంటూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే బాధపడకండి ఈ ఒక్కరోజుకే కదా అని చెప్పేసి అంటూ ఉంటే, ఈ ఒక్కరోజుకైనా ఆ పూల కొట్టు ఇక్కడుంటే ఎప్పుడు కూడా నాకు ప్రమాదమే, అందరూ కూడా పూలు కావాలి పువ్వులు కావాలి అని చెప్పేసి నన్నే అంటూ ఉంటారు. ఇక మీదట శృతి వాళ్ళమ్మ శృతిని చూడడానికి రాదు, పూలు కొనుక్కోవడానికి నా దగ్గరికి వచ్చి నన్ను అవమానించి వెళ్ళిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ విషయం ఎలాగైనా సరే కామాక్షికి చెప్పాలి, అప్పుడే కామాక్షి ఏదో ఒక ఐడియా చెప్తుంది అని చెప్పేసి ఇక వెంటనే కామాక్షికి అయితే ఫోన్ చేస్తుంది. కామాక్షి అప్పుడే టిఫిన్ చేస్తుంది. ఏంటి ప్రభావతి, ఏంటి ఫోన్ చేసావని అంటూ ఉంటే, నీతో ఒక విషయం చెప్పాలి, ఏ విషయమైనా కూడా నీతోనే పంచుకుంటాను, అది ఎలా చెప్పాలంటే ఇక్కడ అందరూ కూడా నన్ను అవమానిస్తున్నారు అని అంటూ ఉంటే, ఇదేమి నీకేమి కొత్త కాదు కదా, ఎప్పుడు ఉండే అవమానాలే, అయినా నువ్వు అవమానాలన్నీ తుడిచేసుకుని మళ్ళీ మామూలు అయిపోతావు కదా అని చెప్పేసి కామాక్షి అయితే అంటూ ఉంటుంది. నీకు చెప్పాను చూడు, నా చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలి, అయినా నీతో ఏదో చెప్పాలని ఫోన్ చేసేసాను, కానీ ఏం చెప్పినా కూడా మళ్ళీ నువ్వు అందరికీ చెప్పేసి పెద్ద పెంట చేసేస్తావు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. నేనెవరికి చెప్పనులే ప్రభావతి, నువ్వు ఏదున్నా కూడా నాకే చెప్పుకుంటావు కదా, చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇప్పుడు కామాక్షి తెలిసిందనుకో ఆ బాలిగాడికి ఏదో ఒక విధంగా చెప్పేస్తుంది, ఇప్పుడు మనం ఏమీ చెప్పకుండా ఉంటేనే మంచిది అని చెప్పేసి ప్రభావతి ఏం లేదులే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడే కామాక్షికి అయితే డౌట్ వస్తుంది, ఇక్కడ ఏదో జరుగుతున్నట్టుంది, ప్రభావతి ఏదో ప్లాన్ చేస్తుంది, రోహిణికి ఖచ్చితంగా తెలుస్తుంది అని చెప్పేసి ఇక వెంటనే రోహిణికి అయితే ఫోన్ చేస్తుంది. రోహిణి ఫోన్ ఎత్తి, ఏంటి పిన్ని గారు ఇప్పుడు చేశారేంటి అని అంటూ ఉంటే, ప్రభావతి ఏదో చెప్పాలనుకుంటుందమ్మా, కానీ ఏదేదో చెప్తుంది, నాకేమీ అర్థం కావట్లేదు, సరే నీకు విషయం ఖచ్చితంగా తెలిసే ఉంటుంది కదా అని చెప్పేసి ఫోన్ చేశాను అని అంటూ ఉంటే, అదా ఆంటీ, ఇక్కడ జరిగింది ఏంటంటే మీనా పని మీద బయటకు వెళ్ళింది, అప్పుడే శృతి వాళ్ళమ్మ వచ్చి ఇలాగా అత్తయ్య గారిని అవమానించింది, అందుకే అత్తయ్య గారు బాధపడుతున్నారు, శృతి కూడా పూల కొట్టును చూసుకోండి అని చెప్పేసి అత్తయ్య గారిని అన్నారు. ఇంకా అత్తయ్య గారు అదే మనసులో పెట్టుకుని ఏదో ఒక విధంగా మీనా పూల కొట్టు లేకుండా చేయాలని అనుకుంటున్నారు అని చెప్పేసి ఇక జరిగిందంతా కూడా చెప్పేస్తుంది. సరేలే నేను తర్వాత మాట్లాడతానులే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే ప్రభావతి అయితే రోహిణి దగ్గరికి వస్తుంది. ఏంటి ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇంకెవరితో అత్తయ్య, కామాక్షి పిన్తో మాట్లాడుతున్నాను, మీరు ఫోన్ చేసి ఏదైతే చెప్తున్నారంట కదా, అదే ఏంటి అని అర్థం కాలేదని నాకు ఫోన్ చేశారు అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. ఏ మరి చెప్పేశావా, నిజం మొత్తం చెప్పేశావా అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటే, చెప్పేశాను అత్తయ్య, మీరు చెప్పాలనే కదా ఫోన్ చేశారు, మీరు చెప్పే ఉంటారు కదా, కాస్త అయినా అర్థమవు అని చెప్పేసి నేను మొత్తం చెప్పేశాను అని చెప్పేసి ఇక వెంటనే రోహిణి అయితే అంటూ ఉంటుంది. పోనీలే, ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి, ఆ పూలకొట్టు అక్కడ లేకుండా చెయ్యాలి. ఇప్పుడు కానీ మనం ఆ పూలకొట్టు మొత్తం తీసుకెళ్ళి ఎక్కడో చోట వేసేసొద్దామా అని అంటూ ఉంటే బయట సీసీ కెమెరాలు ఉన్నాయి అత్తయ్య, బాలుకు తెలిసిందంటే మీ సంగతి గోవిందా అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. అవును కదా, సీసీ కెమెరాలు ఉన్నాయి, ఇప్పుడు మన చేతులతో మనం ఏం చేయడానికి లేదు. అయినా ఆ బాలుగడి చేతితో సహా పెట్టించాడు. ఇప్పుడు ఆ పూల కొట్టు మనమే తీసామని తెలిస్తే మన పరిస్థితి ఏమవుతుందో ఏంటో. మన చేతికి మట్ట అంటకూడదు, కానీ పని అయిపోవాలి, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే, ఎందుకత్తయ్య నా దగ్గర మంచి ఐడియా ఉంది, అదేంటంటే మీనా పూలకొట్టు అప్పటికప్పుడే పెట్టింది కదా, అంటే ఒక రోజులోనే పూలకొట్టు హడావిడిగా పెట్టించేశారు, అంటే ఖచ్చితంగా కార్పొరేషన్ వాళ్ళే అనుమతి తీసుకునే ఉండరు. ఒకవేళ వాళ్ళకి చిన్న ఫోన్ చేసామంటే వాళ్ళే వచ్చి పూల కొట్టుతో సహా మొత్తం అన్నీ ఎత్తుకుపోతారు అని చెప్పేసి అయితే రోహిణి అయితే అంటుంది. ఇక వెంటనే ప్రభావతి, చాలా మంచిదమ్మా, చాలా మంచి ఐడియా ఇచ్చావు, నిజంగా పూలకొట్టు అక్కడ లేకపోతే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, ముందు ఫోన్ చేసి ఆ పూలకొట్టు తీయించేసి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక రోహిణి వెళ్ళి వెంటనే ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ చేసిన తర్వాత కార్పొరేషన్ వాళ్ళందరూ కూడా వచ్చేసి మీనా పూలకొట్టు తీయిస్తూ ఉంటారు. ఇక అప్పుడే మీనా అయితే, ఈ పూలకొట్టు ఇక్కడ ఉండడం వల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదండి, నా పూలకొట్టును తీయించొద్దు అని చెప్పేసి చాలా అంటూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సత్యం వచ్చి, ఎందుకు ఈ పూలకొట్టు తీస్తున్నారు, ఇక్కడ ఎవరికి ఇబ్బంది లేదు, ఎవరు కంప్లైంట్ ఇచ్చారు అని అంటూ ఉంటే ఈ ఈదిలోనే ఎవరో కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పేసి కార్పొరేషన్ వాళ్ళు కాస్త చెప్తారు. ఇక మీనా ఎంత మొత్తుకున్నా వినిపించుకోకుండా ఆ బండిని కాస్త వ్యాన్లో ఎక్కించుకుని తీసుకువెళ్ళిపోతారు. మీనా అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. బాలు అయితే, మీనా బాధపడద్దు, అయినా మీనా పూలకొట్టు ఎవరు కట్టొచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే కామాక్షి అయితే, ఎవరో గిట్టనోళ్ళే ఈ పని చేశారు, ఎవరో తెలిసిన వాళ్ళే, మీకు బాగా తెలిసిన వాళ్ళే ఈ పని చేస్తుంటారు అని చెప్పేసి బాలుతో అయితే అంటూ ఉంటుంది. అయినా మీనాని ఇంతలా ఏడిపిస్తారా, మీనా అందరూ బాగా కోరుకుంటుంది, అలాంటిది మీనా పూలకొట్టుని తీయించాలని చూశారు, నేను వాళ్ళెవరిని ఖచ్చితంగా వదలను, మీనాని ఏడిపించిన వాళ్ళంత తేలుస్తాను అని చెప్పేసి శపథం చేస్తాడు బాలు. ఇక రోహిణి ప్రభావతి అయితే బాలు అన్న మాటలకైతే షాక్ అయిపోతూ ఉంటారు. ఇది వాళ్ళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.